నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు మీ అందరూ? ఎల్లప్పుడూ స్తుతిస్తూ, ఆయన నామంలో ప్రార్థిస్తూ, ఎల్లప్పుడూ ఆయన వాక్యానికి లోబడుతూ నడిపించబడుతున్నారా? అవునండి. పరిశుద్ధాత్మ దేవునికి ఎంత లోబడితే అంత నిన్ను దీవించే దేవుడు, అంత హెచ్చించే దేవుడు, అంత గొప్ప ఘనత ప్రభు నీకు ఇచ్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిట్లోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి స్తుతి కలుగును గాక. నీకు సమృద్ధిగా ఉండేటట్టు, నీ ఇంట్లో కరువు లేకుండా, దుఃఖం లేకుండా, వేదన లేకుండా అవన్నీ తొలగించి నీకు సమృద్ధి కలుగునట్లు సమృద్ధికి ఆయన ఆజ్ఞాపిస్తాడు. నీ ఇంట్లో ఎప్పుడు ధాన్యం, ఎప్పుడు సమాధానం, ఎప్పుడు క్షేమం ఉండేటట్లు ప్రభు వాటన్నిటికీ ఆజ్ఞాపించి నీ ఇంటికి నడిపిస్తాడు. ఎప్పుడు ఆయనకు లోబడి ఉన్నప్పుడు, ఆయన అన్ని విషయాల్లో ఆయన పాదాలు పట్టుకొని, నా ఆధారం నీవేనాయన, నన్ను రక్షించే దేవుడు నీవే, ఈ సమస్య నుంచి విడిపించే దేవుడు నీవే అని ఎప్పుడు నువ్వు ప్రభు మీద ఆధారపడితే ఆయన నిన్ను చూసి కరుణించే దేవుడు. ఏ శ్రమకు నువ్వు అప్పగించబడవు, ఏ యొక్క కరువుకు నువ్వు అప్పగించబడవు, ఏ యొక్క బంధకానికి నువ్వు అప్పగించబడకుండా ప్రభు తన రక్షణతో, ప్రభు తన హస్తం చాపి ఆయన హస్త పెళ్ళలో నడిపించబడుతూనే ఉంటావు. ఎక్కడా నీ పాదంలోకి రాయి తగలదు, ఎక్కడా కీడు నీ మీదికి రాదు, అపాయం నీ యొద్దకు రానే రాదండి. చూడండి, యోసేపు దేవుడు ఎందుకు అంత హెచ్చించాడంటే లోబడి ఉన్నాడు. ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుని ఏమాత్రం దూషించకుండా ఏది జరిగినా నా మేలుకే అనుకో అనుకొని ముందుకు నడిపించబడుతూనే ఉన్నాడు. శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని, మరి ఆయనకు ఏదో ఒకటి సంభవించిందని ప్రభుని ఎక్కడ దూషించలేదు, అమర్యాదగా మాట్లాడలేదండి. అతను చూశాడు, ప్రభు అతన్ని ఆశీర్వదించడం ప్రారంభించాడు. మొత్తం చుట్టుపక్కల ఆ దేశమంతా కరువు వచ్చింది, కానీ యోసేపు ఉన్న స్థలంలో మాత్రమే సమృద్ధిగా ధాన్యం ఉంది. ఆ ధాన్యం కోసం అనేక పట్టణాల నుంచి అనేక జనులు ఆయన దగ్గరికి వస్తూనే ఉన్నారు. ధాన్యాన్ని ఎక్కడ ఆజ్ఞాపించాడు? యోసేపు దగ్గర ఉండమని ఆజ్ఞాపించాడు ప్రభు. అక్కడ ఉండమని ఆజ్ఞాపించాడు కాబట్టి కరువు అక్కడ వచ్చినా కూడా ధాన్యం అక్కడ సమృద్ధిగా ఉంది. ఈరోజు ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో నీకు సమృద్ధినిచ్చే దేవుడు, గొప్ప ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. అంత కరువు ఉన్నా నీ ఇంట్లో కరువు లేక సంతోష సమాధానంతో నీ ఇంటిని నింపే దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.
ప్రభు నిన్ను ఘనపరచబోతున్నాడు. యోసేపుకి ఇచ్చిన ఆనందం, యోసేపుకి ఇచ్చిన ఘనత ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీకు సమృద్ధైన ధాన్యం, సమృద్ధైన సమాధానం నీ ఇంటికే పంపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు భయపడక, అధైర్యపడక, కృంగిపోక ప్రతి కుటుంబంలో ధాన్యం ఉండునట్లు ప్రభువా మీరు ఆజ్ఞాపించండి. మీ సమాధానంతో, సమృద్ధితో ప్రతి కుటుంబాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించునైనా, ఆశీర్వదించునైనా. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. కృంగిపోయిన వారిని, అలసిపోయిన వారిని బలపరచండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, రక్షణ మారు మనసు అనుగ్రహించండి. మరి నేను రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. విడిపోయిన వారిని కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి సంఘాన్ని దీవించండి. ప్రతి సేవకులను బలంగా వాడుకోండి నాయన. ఈ బిడ్డలందరినీ ప్రభు నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని, స్కూల్కు కాలేజీకి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచును గాక. ఆమేన్.